ఓ అమ్మ, ఈ చాటర్ బాక్స్ గాడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడేంటి?
కిందటిసారి ఈయన ఫోన్ దెబ్బకి ముక్కులోంచి రక్తం గారింది. హలో, <laughs> బాగున్నా బాగున్నా, చెప్పండి. <laughs> మా విశేషాలా? మరి ఓహో, <laughs> అది ఇప్పుడు
వారు నాయనో, ఇక మొదలెట్టాడ్రా వీర సుత్తి.
అది కాదండి. ఓ, ఎందుకంటే ఓ, అది సరే.
నా విశేషాలు అడిగి వీర సుత్తి నువ్వు కొడతావేంటి నాయనా? అంత వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నానా? నాకే తగులుతారిలా, ఎంత అదృష్టవంతుండో నేను. అలాగే. ఏమిటిది? గ్రహాలన్నీ నా చుట్టూ తిరుగుతున్నాయా? నేను గ్రహాల చుట్టూ తిరుగుతున్నానా? ఏమిటి భ్రమ? అలా ఓ గంట సుత్తి విన్న తర్వాత,
అలాగే సార్, ఉంటారా సార్? Thank you sir.
ఒరే చాటర్ బాక్సు, గులకరాళ్ల డబ్బా, వన్ వే ట్రాఫిక్, పూర్వజన్మ కృత పాపానాం వ్యాధి రూపేణ పీడితం అన్నారు. ఇప్పుడు ఫోను రూపేణ పీడితం అనాలా? ఏమిటి చెవిలో ఏదో తడిగా తగులుతోంది? చెవిలోంచి రక్తం.
సరదాగా అందరూ నవ్వుకోవటం కోసం మాత్రమే చేసింది సుమా. ఎవ్వరూ ఏమీ ఫీల్ అవ్వద్దు, అన్యథా భావించవద్దు.